Hi, hello, నమస్తే. This is Srilakshmi, InterLink Global Leader. ఇప్పుడు మీ ముందుకి లేటెస్ట్ అప్డేట్ అనేది తీసుకొస్తానండి. అదేంటి అనుకుంటున్నారా? InterLink ల్యాబ్స్ ఒక అత్యంత ముఖ్యమైన గ్లోబల్ మైల్ రాయిని సాధించింది. ప్రపంచంగా ఉన్న హ్యూమన్ ఏఐ మోడల్స్లో InterLink మోడల్ ఇప్పుడు టాప్ ఫిఫ్టీ వన్ వరల్డ్ వైడ్లోకి అధికారికంగా చేరిపోయింది. ఇది ఒక సాధారణమైన ర్యాంకింగ్ అంటే కాదండి, ఇది ప్రపంచంలో అత్యంత కఠినమైన ప్రమాణాలతో ఇచ్చే గుర్తింపు. ఈ ఘనతతో InterLink ల్యాబ్స్ గ్లోబల్ ఏఐ రంగంలో ఒక నమ్మకమైన పేరుగా నిలిచింది. ఈ ర్యాంకింగ్ ఎవరిచ్చారో తెలుసా? ఎందుకు అంత ముఖ్యము ఈ ర్యాంకింగ్ అంటే, ఇది ఇచ్చింది N I S T, National Institute of Standard and Technology. ఇది అమెరికా ప్రభుత్వానికి చెందిన సంస్థ. A I systems, security frameworks, algorithm వంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ని ఇది చాలా స్ట్రిక్ట్ బెంచ్ మార్కుతో ఎవాల్యూట్ చేస్తుంది. అంటే ఇక్కడ పాసింగ్ అవడం అంటే నిజమైన టెక్నికల్ స్ట్రెంగ్త్ ఉందని అర్థం అన్నమాట అండి. మార్కెటింగ్ అనేది మాటలతో కాదు, హైప్ అస్సలు కాదు. ఎన్ఐఎస్టి ఏఐ మోడల్స్ని ఎలా పరీక్షిస్తుంది అంటే ఎన్ఐఎస్టి ఎవల్యూషన్లో చూస్తూ ఉంటారు. ఏఐ మోడల్స్లో ఎంత యాక్యురేట్గా పనిచేస్తుంది, అలాగే ఆల్గరిథం ఎంత ఎఫిషియంట్ ఆప్టిమైజ్డ్గా ఉన్నాయి, సిస్టమ్ ఎంత సెక్యూర్ అండ్ రోబస్ట్గా ఉంది, రియల్ వరల్డ్ కండిషన్లో మోడల్ ఎంత రిలయబుల్గా ఉంటుంది. ఈ పరీక్షలన్నీ చాలా హార్డ్గా ఉంటాయి. ప్రపంచంలో చాలా కొద్ది మంది మాత్రమే ఈ స్థాయి స్టాండర్డ్స్ని మీట్ చేయగలుగుతారు. అందులో మన InterLink ల్యాబ్స్ అనేది ఒకటిగా నిలిచిందండి. సో కేవలం పన్నెండు నెలల్లోనే InterLink చేసిన అద్భుతమైన ప్రయాణం InterLink ల్యాబ్స్ తన ఏఐ మోడల్స్ని చాలా వేగంగా పక్కాగా అభివృద్ధి చెందింది. టూ ఫార్టీ త్రీ ర్యాంక్ నుండి వన్ వన్ త్రీ ర్యాంక్కి వచ్చింది. ఇప్పుడు ఫిఫ్టీ వన్ ర్యాంక్లో ఉంది మాట. సో ప్రతి వర్షన్లో మోడల్ పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ అవుతూనే ఉంది. ఇది కంటిన్యూస్ రీసెర్చ్, టెస్టింగ్, ఆప్టిమైజేషన్ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. టాప్ ఫిఫ్టీ వన్ ఏఐ మోడల్గా తయారవ్వాలంటే ఏమి అవసరం అంటే, ఇలాంటి ఏఐ మోడల్స్ తయారవ్వాలంటే హైలీ స్కిల్డ్ ఏఐ ఇంజనీర్స్, అలాగే స్ట్రాంగ్ సైంటిఫిక్ రీసెర్చర్స్, అలాగే అడ్వాన్స్డ్ ఆల్గరిథం డిజైన్ అవసరం. ఇవన్నీ గవర్నమెంట్ లెవెల్ స్టాండర్డ్కు సరిపోవాలి. InterLink ల్యాబ్స్లో ఈ స్థాయి టాలెంట్గా ఉంది కాబట్టి ఈ ఫలితం అనేది వచ్చింది. ఏఐకి అసలైన బలం ఏంటి? డేటా. సో ఈ ప్రాణం వంటి డేటా InterLink ల్యాబ్స్ దగ్గర five plus years of large scale structured data, real world data collection, human A I systems train చేయడానికి సరిపడే మ్యాసివ్ డేటా సెట్స్. ఇంత డేటా లేకుండా ఈ స్థాయి ఏఐ పర్ఫార్మెన్స్ వల్ల సాధ్యం కానే కాదు. ప్రపంచ దిగ్గజాలలో InterLink ఒకే లీగ్లో ఏఐ మోడల్స్ ప్రపంచంలోనే పెద్ద టెక్నాలజీ కంపెనీలతో సేమ్ ర్యాంకింగ్ సిస్టంలో ఉన్నాయి. అంటే ఎగ్జాంపుల్గా మనందరికీ తెలిసిన శాంసంగ్, తోషిబా, ఎస్కే టెలికాం, ఇలా ఇవి బిలియన్ల డాలర్ల మార్కెట్ని క్యాప్ ఉన్న సంస్థలు. వాటితో పోల్చితే InterLink ఒక యువ యంగ్ ఈకో సిస్టమ్ అయినప్పటికీ టెక్నికల్ క్యాపబిలిటీలో సేమ్ గ్లోబల్ లీగ్లో నిలిచింది. ఈ విజయాన్ని సెలబ్రేట్ చేయడానికి గ్లోబల్ క్యాంపెయిన్ ఈ టాప్ ఫిఫ్టీ వన్ అచీవ్మెంట్ని సెలబ్రేట్ చేయడానికి మరియు సిక్స్ మిలియన్ గ్లోబల్ యూజర్స్ లక్ష్యాన్ని వేగంగా చేరడానికి InterLink కోర్ టీమ్ ఒక థర్టీ డేస్ గ్లోబల్ క్యాంపెయిన్ని ప్రారంభించింది. జనవరి ట్వంటీ నైన్ నుంచి ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ వరకు. ఈ క్యాంపెయిన్ నేమ్ వచ్చి celebrate top fifty one best A I models worldwide. ఈ క్యాంపెయిన్ ఎలా ఉంటుందంటే టూ ప్యారలల్ సిస్టమ్స్ ఉంటాయి ఇందులో. ఒకటి లీడర్ బోర్డు ఉంటుంది, ఇంకోటి పూల్ ఉంటుంది. ఈ పూల్ రివార్డ్స్లో U S D T, Dubai trip, Apple combo, Samsung, King Hong ticket, H E S ఇలా చెప్పుకుంటూ వెళ్తే InterLink వర్చువల్ వీసా కార్డు కూడా ఉన్నాయన్నమాట అండి. భవిష్యత్తులో ఏం రాబోతుంది అంటే టాప్ ఫిఫ్టీ వన్ ర్యాంకింగ్ InterLink కి ఇది ముగింపు అయితే అస్సలు కానే కాదు. ఇది ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ మాత్రమే. InterLink ల్యాబ్స్ ఇప్పటికే గవర్నమెంట్ లెవెల్ కొలాబరేషన్లో ఉంది. ఇంకా పెద్ద అనౌన్స్మెంట్ త్వరలో రానున్నాయి. ఈ జర్నీ షార్ట్ టర్మ్ హైప్ కోసం అసలు కానే కాదు, ఇది long term A I ecosystem building. InterLink Labs ఈ విషయాన్ని నిరూపించి మరీ చూపించింది. సరైన vision, strong engineering, massive data ఉంటే ప్రపంచంలో పెద్ద టెక్నాలజీ కంపెనీలతో కూడా పోటీ చేయవచ్చు. ఇది కేవలం ఆరంభం మాత్రమే. సో ఈ క్యాంపెయిన్లో పాల్గొనాలి అని అనుకుంటే నేను స్క్రీన్ షేర్ చేస్తాను. షేర్ చేసిన దాంట్లో ఉన్నట్టుగా మీరు చేసుకోండి.
దుబాయ్ వెళ్ళే అవకాశము InterLink వాళ్ళు తీసుకొచ్చారు. అది ఎలాగ ఏంటి అనేది చూద్దాము. ఇక్కడ చూసారా టాప్ ఫిఫ్టీ వన్ ఉంది కదా, అక్కడ ఎక్స్ప్లోర్ now మీద క్లిక్ చేయండి, సైన్ ఇన్ అవ్వండి. పూల్ లోకి వెళ్దాము. ఇక్కడ చూసారా కామన్ పూల్ ఉంది కదా, ఇవన్నీ ఆటోమేటిక్ గా మన రిఫరల్స్ ద్వారా ఇది ఓపెన్ అవుతూ ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి ఆటోమేటిక్ గా మన యొక్క రిఫరల్ కోడ్ వస్తుంది. ఇక్కడ ఎంటర్ ఇన్వైట్ కోడ్ దగ్గర నా రిఫరల్ కోడ్ ఇవ్వండి, nine one two three double six double zero, submit చేయండి. తర్వాత మనము ఎక్స్లో షేర్ చేయడమే. Follow InterLink, like, comment and share మీద క్లిక్ చేస్తే ఇది ఆటోమేటిక్గా ఎక్స్లోకి తీసుకెళ్తుంది. ఇది తర్వాత ఫేస్బుక్లో కూడా మనం చేయడం వల్ల ప్లస్ ఫైవ్ పాయింట్స్ అనేది యాడ్ అవుతాయి అన్నమాట. లీడర్ బోర్డులోకి వెళ్దాము. వెళ్ళిన తర్వాత చూసారా టాప్ వన్ అయితే దుబాయ్ ట్రిప్ లేదా మనకి టెన్ థౌసండ్ యూఎస్డి ఇస్తారు. అండ్ టాప్ టూ నుంచి మనకి ఏమేమి ఇస్తారు ఇక్కడ చూడండి. All the best all.
InterLink ఇంకా జాయిన్ అవ్వలేదా? అయితే తొందరగా జాయిన్ అవ్వండి. వాట్సాప్ ఛానల్ లింక్ అలాగే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇవ్వడం జరుగుతుంది. అందులో మీరు జాయిన్ అయినట్టంటే పూర్తి అప్డేట్స్ అక్కడ ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ ఇలా యూట్యూబ్ రూపంలోనే కాకుండా అక్కడ కూడా షేర్ చేయడం జరుగుతుంది. అంతవరకు stay tuned Lucky Crypto Info channel. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీ ముందుకి నేను తీసుకురావాలంటే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.